Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న పెట్టిన వీడియోకి మీరందరూ చాలా అంటే చాలామంది విషెస్ పెట్టారండి కామెంట్స్లో. అంటే మా వారి బర్త్డే వ్లాగ్ పెట్టాను కదా నిన్న, సో చాలామంది విషెస్ చెప్పారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీరు పెట్టే ఆ కామెంట్స్కి, ఆ విషెస్కి మా డే అంతా చాలా స్పెషల్గా అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది రాజుగారు హ్యాపీ బర్త్డే రాజుగారు అని పెట్టారు. అంటే నాకు అంటే యాక్చువల్గా అలా పిలిచేది నేను ఒక్కదాన్నే, అంటే చాలా తక్కువ మంది, ఎక్కువగా నేను పిలుస్తాను, వాళ్ళ చెల్లి పిలుస్తుంది. రాజు అని పిలిచేది వాళ్ళ తమ్ముడు, అంటే రాజన్నయ్య అని వాళ్ళ డాడీ. చెప్పాలంటే ఒక నలుగురు ఐదుగురమే. కానీ మేమేం పిలుస్తున్నామో అది కూడా మీరు గుర్తుపెట్టుకొని మరి కామెంట్స్లో అలా అన్నారు, అంటే రాజుగారు అని సంబోధించారు కదా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది నేనే పిలుస్తాను యాక్చువల్గా ఎక్కువగా రాజుగారు అని, అలాంటిది మీరు కూడా అలా అనేసరికి నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా ఆయనకి చూపించాను మొత్తం కామెంట్స్ అంతానా, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇంకొక చిన్న మాట చెప్పాలండి, ఎందుకంటే మా వారి బర్త్డే రోజు చాలామంది మన సబ్స్క్రైబర్స్లో బర్త్డేస్ చేసుకున్నారు. అంటే ఒక త్రీ మెంబర్స్ అలా నా కామెంట్స్ పెట్టారు, ఆ రోజు మా బర్త్డే, మా మ్యారేజ్ డే అని చెప్పి. మ్యారేజ్ డే అని ఒక ముగ్గురు నలుగురు పెట్టారు, మ్యా బర్త్డే అని ఒక ముగ్గురు నలుగురు పెట్టారండి. సో చాలామంది ఉన్నారు, ఆ విషెస్ చెప్పుండొచ్చు. కాకపోతే ఒక చిన్న మాట, ఏం లేదు, నేను కనుక ఒక్కసారి విషెస్ చెప్పడం స్టార్ట్ చేస్తే చాలామంది అక్క విషెస్ చెప్పండి అని చెప్తున్నారు. నాకు చెప్పడానికి ఏం కాదండి వ్లాగ్స్లో, కాకపోతే నేను ఏ రోజు ఏ వ్లాగ్ అప్లోడ్ చేస్తానా అనేది నాకే తెలీదు. అంటే మధ్యలో గ్యాప్ రావచ్చు, లేకపోతే నేను ప్రీవియస్ వీడియోస్ ఒక టూ వీడియోస్ ముందుగా తీసి పెట్టుకుంటాను. సో అప్పుడు ఏది అప్లోడ్ చేస్తానో నాకే తెలీదు. సో దానివల్ల ప్రాబ్లం అవుతుంది, కొంతమందికి చెప్పి కొంతమందికి చెక్ చెప్పలేకపోతే అప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు కదా, మాకు చెప్పలేదు వేరే వాళ్ళకి చెప్పారు అని. సో అందుకని నేను ఎవరికీ విషెస్ అనేవి చెప్పలేదు, చెప్పట్లేదు. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, ఏమీ అనుకోవద్దు ఈ ఒక్క విషయంలో మాత్రం. మీరందరూ చాలామంది విషెస్ పెట్టి మా డేని ఎలా అయితే స్పెషల్ చేస్తున్నారో నాకు కూడా అలాగే మీ అందరికీ విష్ చేసి మీకు మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలని ఉంది. కాకపోతే నాకు కుదరట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. పొగరని మాత్రం అనుకోకండి, కుదరట్లేదు అందుకని, ఇంకేం లేదు. సో నిన్న కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. సో ఇంక ఇక్కడేమో రైతు బజార్కి వెళ్ళాము వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి ఉదయాన్నే. ఇంక మా వారు వెళ్తూ వెళ్తూ నన్ను రైతు బజార్లో వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికాడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా తీసుకొచ్చిన వెంటనే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా ముందుగాన, సో ముందు ఇల్లు అవన్నీ క్లీన్ చేయాలి. లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత ఇంక వెంటనే వెళ్ళాను అనమాట. అంటే మళ్ళీ ఆటోలో నాకు అవన్నీ మోసుకొని రాలేక మా వారిని దిగబెట్టామంటే పాపం మా వారికి ఒక పావు గంట లేట్ అయినా సరే అవి వెజిటేబుల్స్ తీసుకునే వరకు ఉండి మళ్ళీ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళారనమాట. టైం అయిపోతుంది అన్నా సరే. సో ఇంకా ఆ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చి ముందు అక్కడ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా షింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా టబ్లోకి సర్దేశాను. నైట్ సర్దలేదు, ఇంకా అవన్నీ టబ్లో సర్దేసి ఇంకా తర్వాత ఇల్లంతా కూడా ఇదిగోండి తుడిచేస్తూ ఉన్నాను. ఇల్లు మాప్ అంతా కూడా ముందు రోజే పెట్టాను కాబట్టి ఇంక ఇవాళ మాప్ పెట్టేది ఏం లేదు. అంటే నాన్ వెజ్ తింటే ఆ రోజు ఖచ్చితంగా మాప్ పెడతాను. సో ముందు రోజు ఏంటంటే నాన్ వెజ్ వండేసిన తర్వాతే కదా నేను ఇల్లంతా మాప్ పెట్టాను. సో దానివల్ల ఇంక ఇప్పుడైతే ఏ మాప్ అయితే పెట్టట్లేదు, జస్ట్ ఇల్లు అలా తుడిచేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగే అనమాట, నిన్నటి వ్లాగే. అంటే ముందుగా మామూలుగా నా దగ్గర టూ త్రీ డేస్ వ్లాగ్స్ ఉంటాయి, కాకపోతే అసలు మధ్యలో కొంచెం ఒక టూ త్రీ డేస్ అసలు ఏం వీడియోస్ చేయలేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే ముందు రోజు వీడియో తీయడం, పక్క రోజు అప్లోడ్ చేయడం బాగా టైట్ అయిపోయింది అనమాట. వీడియోస్ అన్నీ కొంచెం అప్పటికప్పటికే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్పటికప్పటికే అప్లోడ్ చేస్తున్నాను. అన్నీ ఫ్రెష్ వ్లాగ్సే అనమాట. ముందు రోజు వ్లాగ్ పక్క రోజు అప్లోడ్ చేస్తున్నాను. సో ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడేమో పూజ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కర్టన్స్ అవన్నీ కూడా ఏమీ వేయలేదండి, అందుకే ఇల్లు చాలా బోసిగా ఉంది. అంటే ఎప్పుడు కర్టన్స్ అలా ఉంటుంది కదా, ఇప్పుడు ఏంటంటే కొంచెం అవన్నీ లేకపోయేసరికి ఇల్లు అదోలా ఉంది, అవన్నీ వెయ్యాలి. ఇంక ఇక్కడేమో ఇంకా పూజ చేసుకుంటున్నాను. తలస్నానం చేయలేదు, అంటే నాన్ వెజ్ తింటే తలస్నానం చేస్తాను ఉదయం పూట. సో నాన్ వెజ్ ఏం నేను తినలేదు నిన్న ఇవాళ టూ డేస్ తినలేదు కాబట్టి నార్మల్గానే ఒంటి స్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాను. అది కాకుండా ముందు రోజే తలస్నానం అంతా చేశాను కదా అందుకని చెప్పి. ఇంకా వచ్చేటప్పుడు మార్కెట్ నుంచి పువ్వులు తీసుకొచ్చాను, చామంతి పూలు. ఎంత కాస్ట్ ఉన్నాయండి అసలు, వరలక్ష్మి వ్రతం ఆ టైంలో ఉంటాయి మామూలుగా చామంతి పూలు, ఇప్పుడు ఎందుకు అంత కాస్ట్ ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడేం పండగలు కూడా ఏం లేవు కదా, కానీ ఏమంటారు వెయిట్ వేసి తూకం పెట్టి ఇస్తున్నారు అనమాట పువ్వులు. అసలు ట్వంటీ రూపీస్కి అడిగితే ఇదివరకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వట్లేదు, థర్టీ ఫార్టీ అంటున్నారు. సరే అని కొన్ని తెచ్చుకొని ఇంకా అవన్నీ పెట్టి పూజ చేసుకున్నాను. అయితే నేను లక్ష్మీ స్తోత్రం చదువుకుంటానమాట, నాకు వచ్చింది అదే కాబట్టి. ఎప్పుడైనా సరేనండి ఆ కనకధార స్తోత్రం కానీ లక్ష్మీ స్తోత్రం ఇట్లా ఏదైనా ఒకటి ఒక శ్లోకం కానీ స్తోత్రం కానీ చదివిన తర్వాత హారతి ఇస్తాం కదా, నేను గమనిస్తూనే ఉన్నాను. హారతి ఇచ్చి అమ్మవారికి దండం పెట్టుకున్న ప్రతిసారి ఫోటో మీద నుంచి పువ్వు పడుతుంది అనమాట. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది కూడా అంటే చాలాసార్లు పడింది, పడేదన్నమాట పువ్వు అలాగా. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు కూడా వీడియో అలా పెట్టేసి నేను పూజ చేసుకుంటూ ఉంటాను కదా, సో ఇప్పుడు కూడా చామంతి పువ్వు పడింది, చూసారు కదా మీరు.
పార్వతీదేవి ఫోటో మీద నుంచి పడిందనమాట ఫోటో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నిజంగానేనండి, మనం మనం చదివే అంటే మనం ఏదైనా చదువుకుంటాం కదా శ్లోకాలు కానీ స్తోత్రాలు, సో ఆ సౌండ్కి ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందంట. సో పూజ చేసిన ప్రతిసారి ఏదో ఒకటి మనకి రాకపోయినా సరే బుక్ చూసైనా ఫోన్ చూసైనా చదివితే సో ఇంట్లో పాజిటివ్ పాజిటివిటీ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను కూడా ఈ మధ్యనే విన్నాను. సో అప్పటి నుంచి కొంచెం పూజకి టైం కేటాయించి, అంటే ఫాస్ట్గా పూజ చేసేసి పక్కకి వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా ఖచ్చితంగా పూజ చేస్తే ఒక పది నిమిషాలు ఏదో ఒకటి చదువుకుంటాను. సో అది కూడా గట్టిగా గట్టిగా చదవడం వల్ల కొంచెం ఒక మంచి పాజిటివిటీ ఇంట్లో ఉంటుంది అని చెప్పి సో ఇంకా అలా పువ్వు పడగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా మామయ్యకి నేను ఇద్దరం టిఫిన్ తినేసాంలేండి. రెండు రెండు ఇడ్లీలే పెట్టుకున్నాం, టమాటా చట్నీ చేశాను ఇవాళ. ఆ రెండు రెండు ఇడ్లీ ఎందుకంటే అసలు ఏం టిఫిన్ తినాలనిపించట్లేదు. ఇంకా మామయ్య కూడా అంతే, రెండే తింటారు. ఒక పొరపాటున ఒక ఇడ్లీ ఎక్స్ట్రా పెట్టినా కూడా ఇంకా గొడవ చేస్తారనమాట, వద్దు బుజ్జి తీసేయి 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 అని. అందుకే ఆయనకు ఒక రెండు ఇడ్లీ నాకు ఒక రెండు ఇడ్లీ పెట్టుకొని తినేసాము. ఆ తర్వాత ఇంకొంతసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని ఇంకా వంట చేయాలి కదా. సో sambar చేస్తున్నాను, అలాగే తోటకూర గ్రీన్ పీస్ ఫ్రై చేస్తున్నాను అనమాట. తోటకూర గ్రీన్ పీస్ ఫ్రై చాలా బాగుంటుందండి. సో మీకు ఇది వరకు వీడియోలో కూడా చూపించాను కదా, గ్రీన్ పీస్ని అంటే పచ్చి బఠానీ నేను నైట్ నానబెట్టేసి కుక్కర్లో ఒక్క విజిల్ పెట్టేస్తాను అనమాట. కొంచెం సాల్ట్ ఆయిల్ వేసి ఒక్కటంటే ఒకటే ఒక్క విజిల్ పెడితే అది బాగా మెత్తగా, అంటే మరి మ్యాష్ అయిపోకూడదు, జస్ట్ ఒక వన్ విజిల్కి ఏమవుతుందంటే ఉడుకుతుంది. అప్పుడు ఏంటంటే మనం దాన్ని చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే గ్రీన్ పీస్ మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు బఠానీ అంటే చాట్ చేసుకుంటాం గ్రీన్ పీస్ తోటి. తర్వాత బంగాళదుంపలో ఎక్కువ కాంబినేషన్స్ ఎక్కువ చేస్తూ ఉంటాం కదా గ్రీన్ పీస్. సో నేను అలా చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ గ్రీన్ పీస్ని నైటే నానబెట్టేసి ఇప్పుడు ఒక్క విజిల్ కుక్కర్లో పెడతాను, కొంచెం సాల్ట్ ఆయిల్ వేసి. ఆ తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. అలాగే కందిపప్పు కూడా స్టవ్ మీద పెట్టేశాను sambar చేద్దామని చెప్పి. ఇంక ఇక్కడ తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు అవన్నీ కూడా సర్దాలండి. ఇదే నాకు తీసుకురావడం ఒకటైతే ఇంక మొత్తం అంతా నీట్గా సర్దకపోతే అవి వాడిపోతాయి సాయంకాలం అయ్యేసరికి, మళ్ళీ అంతా నాకు మైండ్ అంతా అక్కడే ఉంటుంది అనమాట. సో ఎప్పుడు పని అప్పుడు అయిపోతే కొంచెం <laughs> మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి చేసే ఓపిక ఉండదు, అయినా సరే నాకు అది అలా ఉండిపోద్ది అనమాట మైండ్లో, అది అక్కడ ఎండిపోతున్నాయి వెజిటేబుల్స్ పాడైపోతున్నాయి అలాగా, సరే ఎందుకులే బద్దకిచ్చడం అని చెప్పి కొంచెం ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మరి ఇంకా అవన్నీ సర్దేస్తూ ఉన్నాను అనమాట. పక్క నుంచి మామయ్య మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా అలా మాట్లాడుతూ పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇదిగోండి ఇంక ఇవన్నీ నేనేం చేస్తానంటే క్యాబేజీని కట్ చేసి బాక్స్లో పెడతాను. క్యాబేజ్ అలాగే కనుక పెట్టేస్తే కుళ్ళిపోతుంది అనమాట. ఆ క్యాబేజీ పైన ముచ్చుకుంటుంది కదా, ముచ్చుకు దగ్గర కుళ్ళిపోతుంది. అందుకే కట్ చేసి ఇలా బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటున్నాయి. అలాగే అన్నీ అన్నమాట. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఆనపకాయ కానీ లేకపోతే ఇలాగా బీరకాయలు కానీ అవి కూడా కట్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు అంటే పాడైపోవట్లేదు, డబ్బాల్లో కూడా సరిపోతున్నాయి, ప్లస్ ఏం పాడవట్లేదు, ముదిరిపోవడం అట్లా ఏమీ ఉండదు. అలాగే కనుక పెట్టేస్తే ముదిరిపోతున్నాయి, అదే కట్ చేసి పెడితే మాత్రం ఏం ముదరట్లేదు, కుళ్ళిపోవట్లేదు కూడానండి. ఒక one week ten days vegetables బాగా ఫ్రెష్గానే ఉంటాయి కట్ చేసి పెట్టినవి. సో ఈ బీరకాయ కానీ బెండకాయలు అవన్నీ కూడా మనం ఫాస్ట్గా వండేయాలి కదా, లేకపోతే పాడైపోతాయి. సో ఒక టెన్ డేస్ వరకు నాకైతే బాగానే ఉంటాయి అన్నమాట, ఏమీ పాడవు వెజిటేబుల్స్ అయితే. ఆ తర్వాత తోటకూర తెచ్చాను, thotakura fry చేద్దామని చెప్పి. అయితే నన్ను కరివేపాకు మీరు ఎలా అక్క స్టోర్ చేస్తారు అని అడిగారు. ఏం లేదండి, ఇప్పుడు కరివేపాకునంతా తీసేసాను. తీసేసి ఆ చిల్లులు గిన్నె ఉంది కదా, అందులో వాటర్ అందులో వేసేసి ట్యాప్ కింద పెట్టి మంచిగా కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇంకా అలాగే వదిలేస్తాను, వాటర్ అంతా కిందకి అంతా వచ్చేసి ఫ్యాన్ గాలికి పెట్టేస్తే ఆరిపోద్ది. ఆ తర్వాత డబ్బాలో వేసుకోవడమే అనమాట. సో ఇదిగోండి కరివేపాకు అంతా కడిగేసి అందులో పెట్టాను ప్రస్తుతానికి, ఆ వాటర్ అంతా కిందకి రావడానికి కింద ఒక ప్లేట్ పెట్టాను అనమాట. ఆ వాటర్ అంతా ప్లేట్లోకి వచ్చేస్తాయి. తర్వాత ఆ కరివేపాకుని ఒక ప్లేట్లో వేసేసి ఫ్యాన్ కిందకి పెట్టేసాం అనుకోండి, ఫ్యాన్ గాలికి ఎండిపోతుంది. ఎంచక్క డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటాను. మనకి తడి లేకపోతే ఆకు అనేది మనకి కనీసం ఒక టూ త్రీ వీక్స్ అయినా కరివేపాకు ఏం పాడవదు. ఆ తర్వాత ఇంకా తోటకూర కూడా మామూలుగా అయితే చిన్న చిన్న కట్టలు ఇచ్చేవాళ్ళు తోటకూర. ఇవాళ ఏంటంటే పెద్ద బంచెస్ లాగా ఉన్నాయన్నమాట. ట్వంటీ రూపీస్ చెప్పారు, రెండు తీసుకుంటే థర్టీ రూపీస్కి ఇస్తా అన్నారు. సరే అని రెండు తీసుకున్నాను. అయితే చాలా బాగుందండి. మామూలుగా అందులో గడ్డి పీచులు అట్లాంటివి ఉంటాయి, అలా ఏం లేదు, బాగుందన్నమాట ఆకు. మామూలుగా అయితే అవన్నీ ఏరడానికి టైం పడుతుంది, కానీ ఆకు బాగుండడం వల్ల ఇంకా ఇంకా ఫాస్ట్గా ఏరేసి ఇదిగోండి ఇలా మొత్తం అంతా ఏరిన తర్వాత ఆకు కొంచెం మంచిగా కడగాలి. ఇది వరకు తెలియక నేను కట్ చేసేసి రెండు మూడు సార్లు ఆకుని వాటర్లో పిండి పిండి కడిగేదాన్ని, అంటే ఇసుక వస్తుంది కదా అని. కానీ తెలుసుకున్నప్పటి నుంచి మాత్రం ఆ గడ్డి అంటే వెనకాల ఉన్న ఆ వేర్ల వరకు కట్ చేసేసి ఇదిగోండి ఇలాగ వాటర్లో కనీసం త్రీ టైమ్స్ అయినా సరే మార్చి మార్చి వాటర్లో కడగాలండి. అప్పుడే దాంట్లో ఉన్న ఇసుకంతా కూడా అడుగుకు వచ్చేస్తుంది. ఆకంతా పైనే ఇదిగోండి మనం ఇలా తీసేస్తాం కదా, అప్పుడు అడుగున ఇసుక అయితే ఉండిపోద్ది. దాన్ని మనం వంచేసి అలా ఒక త్రీ టైమ్స్ కనుక కడిగితే ఆకులు బాగుంటుంది అనమాట, తినేటప్పుడు కూడా మట్టి రాకుండా. అయితే ఈ మధ్య నేను తెలుసుకుంది ఏంటి అంటే, ఎక్కువగా ఆకుకూరలు తింటే ఒంటికి చాలా మంచిది అంటారు కదా. ఒంటికి ఎంత మంచిదో దాన్ని సరిగా మనం కడిగి తినకపోతే అందులో కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయంట ఆకుకూరల వల్లనే. అందులోనే మనకి తెలియకుండా చిన్న చిన్న ఇసుక రేణువులు ఉంటాయంట. అవన్నీ ఆకుకూరలు మనం మంచివని తినేస్తే పొట్టలోకి వెళ్ళి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయంట. అందుకే బాగా ఆకుకూరలు కడిగి ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా కరివేపాకునేమో ప్లేట్లో పెట్టేశాను. ప్లేట్లో పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టాను అనమాట, కొంచెం ఆరాక డబ్బాలో వేసుకుందామని. ఇప్పుడు ఆ చిల్లీలు గిన్నె ఉంది కదా హోల్స్ది, అలాంటిది ఇంకోటి కూడా తెచ్చుకోవాలండి, ఒకటే అయిపోయింది అన్నిటికీ. సో ఇప్పుడు ఏంటంటే తోటకూర కట్ చేసి కడిగాను కదా, కడిగిన తర్వాత ఆ ఆకంతా కూడా హోల్స్ ఉన్న దాంట్లో వేసేసాను. ఆ వాటర్ అంతా కూడా కొంచెం స్ట్రెయిన్ అయినంత అయ్యే వరకు ఉంచి ఈ లోపల sambar కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న లోపల వాటర్ అంతా పోయాయి. ఇంక ఇప్పుడు తోటకూర కూడా ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మామూలుగా అసలు ఆకుకూరలు కత్తి పెట్టి కట్ చేయకూడదు అని కూడా అంటారు, కానీ కట్ చేయకపోతే మనం ఫ్రై చేసుకోలేం కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఇలా కత్తితోనే, పప్పులో అనుకోండి ఎంచక్క చేత్తో గిల్లి వేసేయచ్చు, కానీ వేపుడు అంటే మాత్రం ఖచ్చితంగా కట్ చేయాలి కదా, అందుకే కట్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా మొత్తం అంతా ఇలా క్లీన్ చేసేస్తానండి. ఎందుకంటే ఇలాగే ఉంచేసాం అనుకోండి మళ్ళీ వంట అయిపోయిన తర్వాత చేద్దాంలే అని ఇంకా వాటర్ అలా మరకలు పడిపోతున్నాయి. అందుకే ఎప్పుడు పని అప్పుడు అయిపోతే వంట అయిపోయే లోపల నీట్గా కిచెన్ అంతా కూడా క్లీన్గా ఉంటుంది. సో నేను మ్యాక్సిమం ఎప్పుడు కిచెన్ క్లీన్గా ఉంచుకోవడానికి, కిచెనే కాదులేండి ఇల్లంతా కూడా మ్యాక్సిమం క్లీన్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తాను. పిల్లలు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కుదరదు, అయినా సరే వాళ్ళకు కూడా అలవాటు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నేను వాళ్ళకి చెప్తా అంటే కొంచెం అరిచి చెప్పడమో మంచిగా చెప్పడమో చెప్పడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళకి కూడా నెమ్మదిగా అలవాటు చేస్తున్నాను అనమాట, ఏదైనా కింద పడితే క్లీన్ చేయడం అవన్నీ. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఆ వేపుడు నేను ఎలా చేస్తానంటే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పోపు అంతా వేసుకున్నాను. అది వేగిన తర్వాత ఒక ఆనియన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. చాలామంది ఆనియన్ వేయరు, అంటే నేను కూడా ఒక్కొక్కసారి వేయను, బద్ధకంగా ఉంటే ఇప్పుడు ఎవరు కట్ చేస్తారులే ఆనియన్ అని వేయను. కానీ ఇవాళ ఆనియన్ వేసాను. ఆనియన్ వేస్తే టేస్ట్ బాగుంటుంది వేపుల్లో. ఆ తర్వాత ఆనియన్ వేగిన తర్వాత మొత్తం అంతా ఆకు ఇలా పెట్టేస్తూ ఉన్నాను. అయితే కొంచెం కడాయి చిన్నదయ్యింది, ఆకు ఎక్కువగా ఉంది కదా, అయినా సరే మూత పెట్టేస్తే కొంచెం ఆకంతా మగ్గిపోద్ది. ఆ తర్వాత ఫ్రై చేసుకోవడమే. ఇది మగ్గే లోపల నేను sambar కి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను కుక్కర్లో. ఇదిగోండి సేమ్ పోపే అనమాట. ఆవాలు, sambar కాబట్టి మెంతులు కూడా వేస్తాను. ఆవాలు, మెంతులు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ కూడా వేస్తానండి sambar లో, బాగుంటుంది. సో అవన్నీ వేసుకొని తాలింపు అంతా వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా, ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసేసుకోవడమే అనమాట. మామూలుగా అయితే నేను ఇన్స్టెంట్ sambar చేసేటప్పుడు అయితే పప్పునేం ఉడికించను, వేయించిన కందిపప్పు పొడే వేసేస్తాను. కాకపోతే ఇవాళ అది లేదు కాబట్టి కందిపప్పు ఉడికించి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడేమో అన్ని రకాల కాయగూరలు, మెయిన్గా నేను ఎక్కువగా ఇష్టపడేది వంకాయ, దోసకాయ నాకు చాలా ఇష్టం sambar లో, ఆ తర్వాత ములక్కాడ. సో ఆ మూడు వేసుకున్నాను. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు sambar పొడి, సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసాను. పసుపు నేను కొంచెం ఎక్కువే వాడతానండి. ఏ కూరకైనా సరే పసుపు అనేది వేస్తేనే కలర్ చాలా బాగుంటుంది. అందరూ అనుకుంటారు కారం వల్లే కలర్ వస్తుంది అని. యాక్చువల్గా కరెక్టే, మంచి కారం అయితే కూరలు మంచి కలర్ వస్తాయి. కానీ కారంతో పాటు పసుపు కూడా వేస్తేనే, అంటే చాలా చిటిక్గా కొంచెం వేస్తారు, అలా కాకుండా కనీసం ఒక పావు స్పూన్ అయినా వేస్తే సాంబారే కాదు ఏ కర్రీ అయినా, చికెన్ కావచ్చు, వెజ్ నాన్ వెజ్ ఎందులో అయినా సరే పసుపు కొంచెం ఎక్కువ వేస్తే కూరలు అనేవి మంచి రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. ఎల్లో కలర్లో ఉంటాయి అనుకుంటారు పసుపు వేయడం వల్ల, కానీ కాదండి, మంచి కలర్ వస్తుంది. అంటే మంచి ఒక ఆరెంజ్ రెడ్ కలర్లో వస్తుంది అనమాట కర్రీ అనేది. అందుకే నేను కొంచెం పసుపు ఎక్కువే వాడతాను. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసము, మిక్సీ చేసి పెట్టుకున్న కందిపప్పు, వాటరు అంతా వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టేశాను. ఒక టూ విజిల్స్ కనుక పెట్టేస్తే మనకి sambar ప్లస్ అంటే మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా పప్పులో ఉడికి చాలా రుచిగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది అనమాట sambar కూడా. అయితే ఇక్కడ ఏమైందంటే కుక్కరు చిన్న కుక్కర్లో పెట్టేశాను, పెద్ద కుక్కర్లో గ్రీన్ పీస్ ఉన్నాయి కదా అందుకని చిన్న కుక్కర్లో పెట్టాను. దానివల్ల కొంచెం పొంగిపోయింది అనమాట విజిల్ వచ్చినప్పుడు. నేను కొంచెమే కదా అనుకున్నాను కానీ కొంచెం మరీ నిండుగా వచ్చేసింది కుక్కర్లో. సో ఇంక ఇక్కడేమో తోటకూర మూత తీసేసిన తర్వాత బాగా మగ్గిపోయింది, చూసారు కదా ఎంత దగ్గరకు వచ్చేసిందో. ఇప్పుడు అందులో ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి గ్రీన్ పీసు ఒక్క విజిల్ పెట్టుకున్నానండి, నానబెట్టుకున్న పచ్చివి ఇవి పచ్చివి నైట్ నానబెట్టేసి ఉదయం కుక్కర్లో ఇదిగోండి ఇప్పుడే ఉడికించాను, ఒక్క విజిల్ పెట్టాను, ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తోటకూరలో వేస్తున్నాను. చాలా బాగుంటుందండి తోటకూరలో ఈ గ్రీన్ పీస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి మీ దగ్గర ఉంటే. ఇవనే కాదు మామూలు ఫ్రెష్ గ్రీన్ పీస్ ఉంటుంది కదా, ఫ్రెష్గా ఉన్న గ్రీన్ పీస్ వేసుకున్నా సరే బాగుంటుంది అనమాట. వేసేసి ఇలాగ సిమ్లో పెట్టి ఆ వాటర్ అంతా కూడా వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో కారం అయినా సరే కొబ్బరి కారం చాలా బాగుంటుందండి. కొబ్బరి వెల్లుల్లిపాయి కారం నా దగ్గర అయిపోయింది, అది కనుక వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఈ వేపుడికి. పల్లీల కారం ఉంది కానీ పల్లీ కారం కన్నా కొబ్బరి కారం చాలా బాగుంటుంది. సో వేసేసి ఇంకా పక్కన పెట్టేశాను, వేపుడు అయిపోయింది. ఇదిగోండి ఇలా ఇలా ఉడికించుకొని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం వాడుకోవచ్చు అనమాట వంటల్లో. సో ఇంక ఇక్కడేమో sambar అయితే పొంగిపోయింది, టూ విజిల్స్కి చూడండి మొత్తం అంతా పొంగిపోయింది. సో ఫస్ట్ ఆ ప్రెషర్ ఉంటుంది కదా ఇంకా sambar లో, ఆ ప్రెషర్ పోయే వరకు పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంక మళ్ళీ ఎండిపోద్ది కదా అందుకని చెప్పేసి ఇదొక పని నాకు. ఈ కుక్కర్లు పెద్ద తలనొప్పి అయిపోయాయండి. ఇది వరకు బాగానే ఉండేవి, ఒక సిక్స్ మంత్స్ బాగానే వచ్చాయి. ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా ఇలాగ బయటకు వచ్చేస్తుంది. అంటే ఎక్కువ వాడేయడం వల్ల ఏమో మరి నాకు తెలియదు, కానీ పెద్ద కుక్కర్ మళ్ళీ బాగానే ఉంది. ఈ చిన్న కుక్కర్స్ని ఎక్కువ వాడతాను అనమాట. కనీసం రోజులో రెండు మూడు సార్లు అన్నిటికీ వాడతాను కుక్కర్ని నేను. దానివల్ల అనుకుంటా మరి ఏమో తెలియదండి, వాటర్ అయితే మాత్రం బయటకు వచ్చేస్తూ ఉంది. ఇదిగోండి sambar అంతా కూడా బయటకు వచ్చేసింది, కానీ ఉడికిపోయిందిలేండి. విజిల్ అయితే వస్తుంది, ఒక టూ విజిల్స్ పెట్టాను. ఇదిగోండి చిక్కటి sambar. అయితే ఇందాక నేను కొత్తిమీర వేయలేదు కదా, ఇప్పుడు వేసేసుకున్నాను అనమాట. సో కొత్తిమీర వేసుకొని ఇంకా సా ఇంకా మళ్ళీ ఏం మరిగించాల్సిన అవసరం లేదు, అయిపోయింది. కావాలి అనుకుంటే పోపు ఇంకొకసారి పెట్టుకోవచ్చు, ఇంకా మంచి స్మెల్ కావాలి అనుకుంటే, లేదంటే లేదు. సో ఇది అన్నమాట. ఇంకా మామయ్య వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని ఇంకా వెళ్ళి నేను మామయ్య భోంచేయాలన్నమాట. సో అంతేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా నా morning to afternoon routine. So రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.